హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 200 సంవత్సరాల చరిత్ర గల సికింద్రాబాద్ గణపతి ఆలయం గురించి తెలుసుకుందాం. 18వ శతాబ్దంలో తవ్వకంలో బయటపడ్డ విగ్రహానికి గుడి కట్టి భక్తులు నిత్య పూజలు జరిపిస్తున్నారు. ఇక్కడ నవదుర్గల విగ్రహాలు భక్తులను చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే ఇక్కడ గణపతి తన కుటుంబ సభ్యుల అందరితో కలిసి వెలిశాడు. ఇక్కడ నిత్యం సత్యగణపతి వ్రతం జరుగుతుంది. గణపతి నవరాత్రులు ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఒకే ముఖ మండపం కలిగి ఆలయాలన్నీ వేరువేరు గర్భాలయాలతో మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ శ్రీ వెంకటేశ్వరుని ఆలయము, హనుమంతుని ఆలయము, గౌరీ శంకర ఉమామహేశ్వరుని ఆలయము, సుబ్రహ్మణ్య స్వామి, నవదుర్గలు, సర్పబంధ విగ్రహాలు, నవగ్రహాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. మేము ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు హనుమాన్ జయంతి సందర్భంగా సామూహిక సత్యనారాయణ వ్రత పూజలు ఇక్కడ జరుపుతున్నారు. మేము వెళ్ళిన రోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇక్కడ సామూహిక వ్రతాలు, గణపతి హోమము జరపబడుచున్నది. ఇక్కడ గణపతిని ఆరాధించడం వల్ల కోరికలన్నీ తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయంలో రాజగోపురము, మహామండప నిర్మాణం, గణపతి స్వామి వారి జన్మ వృత్తాంతం మనల్ని విశేషంగా ఆకట్టుకుంటాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఆలయము జంట నగరాల్లో చాలా ఫేమస్ టెంపుల్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you viewers. Please like, subscribe my channel. Thank you very much.